తెలుగు వారికి తాజా సమాచారం అందించడానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
కావలి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్న కూటమి పార్టీ నాయకులు. కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా, అలాగే 72 సంవత్సరాల రాజకీయ చరిత్రను తిరగరాసిన కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకట కృష్ణారెడ్డికి పట్టాభిషేకం జరిగి ఒక సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా కావలి తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు కూటమి నాయకులు ఆధ్వర్యంలో ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి చేతుల మీదుగా కేక్ కట్ చేసి స్వీట్ పంచుకుని సంబరాలు చేసుకున్న కూటమి పార్టీ నాయకులు. సంబరాల్లో భారీగా పాల్గొన్న టీడీపీ, బిజెపి, జనసేన నాయకులు. ఈ సందర్భంగా కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడిన శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి.
అసెంబ్లీ టైగర్ కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం! అసెంబ్లీ టైగర్ కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం! అసెంబ్లీ టైగర్ కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం! జిందాబాద్ తెలుగుదేశం పార్టీ! జిందాబాద్ తెలుగుదేశం పార్టీ! కావలి టైగర్ కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం! వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం! జిందాబాద్ తెలుగుదేశం పార్టీ!
కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం! కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం! కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం!
చేయలు తెంపండి, చేయలు ఎత్తండి. వాళ్ళు పెడతారులే, ఉండు.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ! వర్ధిల్లాలి నారా గారి నాయకత్వం! వర్ధిల్లాలి మహాకూటమి! వర్ధిల్లాలి మహాకూటమి! వర్ధిల్లాలి మహాకూటమి! వర్ధిల్లాలి మహాకూటమి!
వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం! వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం!
రా, వెనక్కి రా. ఏమను? ఏమను?
అక్క, అక్క, ఇటు చూడు అక్క. ఏదో చెప్తున్నా. Okay sir.
ఇప్పుడు కాదులే.
నీ నెంబర్ చెప్పు, నీ నెంబర్ చెప్పు, వీడియో నీ నెంబర్ చెప్పు.
వీడియో కాదు, ఫోటోలు వస్తా.
ఇస్తారు, ఇస్తారు.
हाँ, एक साल सेलिब्रेशन क्या हुआ? हाँ। क्या? में? अच्छा, वो बात करता हूँ। हाँ। वहाँ क्या वैकेंसी है कि वो देख लो, बोलो, मैं बात कर रहा हूँ। हाँ, वालेकुम सलाम। हाँ, क्या पोस्ट है, क्या हुआ, हमारे को क्या नहीं क्या देख लो। कंफर्म है तो बुला लो, बात कर लो, जाओ। वो बोले, आ जाते वहाँ पे, मान लीजिए, वो तो क्या हुआ? बोलने का एक ही चीज़, वहाँ हमारा पोस्ट नहीं करते, हमारा सूटेबल कर दो, हमारा परफेक्ट है, हमारा सूटेबल कर दो। हाँ, वैकेंसी है तो बोलो, मैं लेकर आओ, दिखा दिलाओ। वो बोले, बोले, हमें क्या पोस्ट है, क्या हुआ, हम क्या नहीं क्या, हमें पढ़े से पढ़े, ले जाओ। हाँ। दीदी, इधर रखो, इधर आओ। ये हाथ अच्छा था।
ఇంకొక స్టెప్ వెనకరా. మా అమ్మ. అక్క పోక. వెళ్ళు అటు. అది కనుకరా, మీ టీం అంతా కవర్ చేద్దాం. మళ్ళీ అటు ఎందుకు?
రాష్ట్ర ప్రదాత, రాష్ట్ర అభివృద్ధి దాత, నిరంతర కృషివల్యుడు, 75 సంవత్సరాల యువకుడు, రాముడు లాంటి రాముడు, రాముడు లాంటి చంద్రుడు, ప్రజలకి చల్లని నీడనిస్తున్నటువంటి దాతృత్వం గల నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేసి నేటికి సంవత్సర కాలం పూర్తవుతున్నటువంటి తరుణంలో వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు, శుభాభినందనలు తెలియజేస్తూ వారి నీడలో, వారిని చల్లని చూపులో ఈ కావలం, ఈ రాష్ట్రం అభివృద్ధి పదంలో నడుస్తుందని, సంవత్సర కాలంలోనే ఎనలేని అభివృద్ధికి దారి తీసినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రగతికి ఇది స్వర్ణాంధ్రప్రదేశ్గా మారబోతుందని, ఒకవైపున మోడీ గారు, ఇంకొక వైపున పవన్ కళ్యాణ్ గారు, మధ్యలో మా యువ నాయకుడు లోకేష్ గారు, ఇంతమంది పిల్లర్లుగా నిలబడి చంద్రబాబుకు అండగా నిలిచి చంద్రబాబుని ప్రోత్సహిస్తూ చంద్రబాబు కోసం నిరంతరం శ్రమిస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రగతి కోసం ఈ రోజు ఈ ఫ్రంట్ ప్రభుత్వం నడుస్తున్న తరుణంలో సంవత్సర కాలంలో చెప్పిన సూపర్ 6 పథకాలన్నింటినీ కూడా అమలు దిశగా చేస్తూ విధ్వంసకరమైనటువంటి ఆంధ్రప్రదేశ్ని గాడిలో పెడుతూ రాక్షస పాలన జరిగినటువంటి ఈ రాష్ట్రాన్ని ప్రగతి పదంలో నడిపిస్తూ గత ప్రభుత్వ విధ్వంస శిథిలాల మీద జరిగినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రగతిని ఈరోజు గాడిలో పెడుతూ ఒకవైపున అభివృద్ధిని, ఇంకొక వైపున సంక్షేమాన్ని, మూడో వైపున రాష్ట్ర ప్రగతిని, మన భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాల్సిన మన ఆంధ్రప్రదేశ్ యువత నిర్వీర్యమైపోయినటువంటి యువతని గాడిలో పెడుతూ గంజాయి వనంగా మారిన ఆంధ్రప్రదేశ్ని, క్రికెట్ బుకీలతో మయమైనటువంటి ఆంధ్రప్రదేశ్ని సింగల్ నెంబర్ లాటరీతో వనంగా మార్చినటువంటి ఈ రాష్ట్ర విధ్వంసాన్ని గాడిలో పెడుతూ ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చెప్పినవే కాదు చెప్పనివి కూడా ఎన్నో చేస్తూ దాదాపు 65,000 కోట్ల రూపాయలు గత ప్రభుత్వం బాకీలు పడిపోయినటువంటి ప్రభుత్వం ఆరోగ్యశ్రీకి బిల్లులు కానించి, పిల్లలకి పెట్టే ఆహార పదార్థాలకు సంబంధించిన చిక్కీలు కానించి, అంగన్వాడీ కేంద్రాలకు సప్లై చేసిన మెటీరియల్ కానించి ఈ రోజున ఆంధ్రప్రదేశ్ బాకీలు అయిపోయి ఆంధ్రప్రదేశ్లో ఇండస్ట్రీస్ పెట్టడానికే భయపడుతున్న తరుణంలో ఒకే ఒక్కడగా వచ్చి ఈ రోజు ఆంధ్రప్రదేశ్కి 7 లక్షల కోట్ల రూపాయల నిధులు ఆంధ్రప్రదేశ్లో వెచ్చించే విధంగా, ముఖ్యంగా కావలి నియోజకవర్గంలో బీపీసీఎల్ ఇండస్ట్రీ తెచ్చి కావలి ప్రజల దాహర్తితో పాటు కావలి ప్రజల నిరుద్యోగ దాహర్తిని కూడా తీర్చడానికి నాంది పలికిన చంద్రబాబు నాయుడు అండగా ఉండగా ఈ కావలి ఎప్పుడు కూడా అభివృద్ధి చెందుతుందని, వారి నీడలో వారి చల్లని చూపులతో రామాయపట్నం పోర్టు, అదేవిధంగా దామారం ఎయిర్పోర్టుతో పాటు ఈరోజు కావలి మున్సిపాలిటీ అభివృద్ధి పథంలో పరుగులు తీస్తుందని, కావలి పట్టణానికి మధ్యలో ఉన్న రైల్వే సంబంధించినటువంటి అన్ని గేట్లు తొలగించి అండర్ పాసులుగాను ఓవర్ బ్రిడ్జిలుగా త్వరలోనే రూపాంతరం చెందుకోబోతుందని, కావలిలో విధ్వంసమైనటువంటి రోడ్లన్నింటినీ కూడా అభివృద్ధి చేసి ప్రజలు సాఫీగా నడిచే విధంగా, ఈ రోజు ప్రజలకు ఎటువంటి సుఖశాంతులతో జీవించే విధంగా అన్ని రోడ్లకు సంబంధించిన పార్ట్ హోల్స్ను పూర్తి చేస్తూ ఎక్కడ విధ్వంసమైనటువంటి రోడ్లను అభివృద్ధి చేస్తూ ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో కావలికి ఒక గౌరవాన్ని, ఖ్యాతిని తెచ్చినట్టు చంద్రబాబు నాయుడు గారికి శిరస్సు వంచి నమస్కరిస్తూ, ఈ రోజున ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత వరుణ దేవుడు వరుణ కరుణ వల్ల ప్రశాంతమైనటువంటి కావలి ఈ రోజున అగ్రికల్చర్గా అభివృద్ధి చెందబోతుందని, రెండు పంటలకి కావలి వరకు నీళ్ళిచ్చి రైతులకి అన్ని విధాలు ఆదుకుంటున్నటువంటి ప్రభుత్వం ఎప్పుడు కూడా చంద్రబాబు నాయకత్వంలో చల్లగా ఉంటుందని, కావలి ప్రజలను కాపు కాసుకునే దాంట్లో కావ్య కృష్ణారెడ్డి ఎప్పుడు కూడా అందరికీ తోడుగా ఉంటాడని, మీరు మేము కలిసి కావలిని బ్రహ్మంగారు చెప్పిన కాలజ్ఞానంలో చెప్పిన విధంగా కనకపట్నంగా రూపాంతరం చెందేంత వరకు కూడా నిరంతరం కూడా కావలి ఎమ్మెల్యేగా, కాపు కాసుకునే వ్యక్తిగా, కావలి సేవకుడుగా నిరంతరం మీకు అండగా ఉంటూ సేవ చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నా.